ఈ దినపు దేవుని యొక్క మాట కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 12వ వచనము. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కృతజ్ఞతాస్తుతులు. దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి అని మనము ఆలోచించినప్పుడు, మనమందరము కూడా పాపము చేసినటువంటి వారమే. పాపం వల్ల వచ్చే జీతము మరణము, అనగా నిత్యాగ్నిగుండము, అగ్నిగంధకములతో మండే గుండానికి పాత్రలముగా చేయబడినప్పుడు ఆయన పరమును వీడి భూమికి వచ్చి మనందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి వాడుగా, తిరిగి లేచినటువంటి దేవుడుగా ఉన్నట్లు మనం చూడగలుగుతున్నాం. మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మనం కృతజ్ఞత కలిగి ఉంటే గనక ఆయనకు ఆశీర్వాదాన్ని పొందుతాం. ఆ రీతిగా మనము ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ద్వారా ఆశీర్వాదం పొందుదుముగాక.